వెల్, టాపిక్ లోకి వచ్చేస్తే లాస్ట్ ఫ్యూ వీక్స్ గా ఆంధ్రప్రదేశ్ లో జరిగిన కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ని అడ్రస్ చేద్దాం. అంటే దీన్ని నేను వీకెండ్ అనాలిసిస్ అంటాను. ఒకవేళ ఇలాంటి దాని మీద మంచి రెస్పాన్స్ వస్తే మనం రెగ్యులర్ గా ఇలాంటి వీడియోలు చేద్దాం. సో వీడియో కొంచెం లెందీగా ఉన్నా కూడా ఇన్ఫర్మేటివ్ గా ఉంటది. సో వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ డిస్కస్ చేద్దాం. అవి ఏంటి అని చూస్తే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులు, ఆ తర్వాత మెగా పేరెంట్ టీచర్ మీటింగ్, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కి అలొకేట్ చేసిన ఎనిమిది కేంద్ర విద్యాలయాలు, దాంతోపాటు ఎలక్షన్స్ టైంలో మీకు గుర్తుందో లేదో ఒక కంటైనర్ ని పట్టుకున్నారు విశాఖపట్నం పోర్ట్ లో బ్రెజిల్ నుంచి వచ్చిందని చెప్పి. అందులో ఇరవై ఐదు టన్నులు అంటే ఇరవై ఐదు వేల కేజీలు మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని చెప్పి ఆపరేషన్ గరుడ అనే కాన్సెప్ట్ మీద సిబిఐ పట్టుకుంది అనే ఇష్యూలో ఒక కంటైనర్ పట్టుకున్నారు. దాని మీద కూడా ఈ రోజు మనం డిస్కస్ చేద్దాం. సో మీరు చూసే ఉంటారు, ఏపీ స్పీకర్ స్థాయి నుంచి ఆల్మోస్ట్ ప్రతి ఎమ్మెల్యే మినిస్టర్ కూడా మేము రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం, ఎవరైనా సరే గత ప్రభుత్వంలో ఎవరైనా మీ ల్యాండ్స్ కబ్జా చేసినా, మీ ఆస్తులు జప్తు చేసుకున్నా, లేకపోతే మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే గవర్నమెంట్ వద్దకు తీసుకురండి అని చెప్పి చాలా సిట్టింగ్ ఎమ్మెల్యేస్, ఎంపీస్ వీళ్ళందరూ ట్వీట్స్ వేస్తున్నారు, వీడియోగ్రాఫ్స్ రిలీజ్ చేస్తున్నారు. సో ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో డిసెంబర్ సిక్స్త్ నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. బెస్ట్ థింగ్ ఏంటంటే నేను రాజశేఖర రెడ్డి గారి రూలింగ్ నుంచి నాకు బాగా గుర్తు ఈ రెవెన్యూ సదస్సులని. తర్వాత మొన్న రీసెంట్ గా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పదమూడు వేల పంచాయతీ సదస్సులు నిర్వహించారు. దానికి ఒక అవార్డు కూడా వచ్చింది. ఇలాంటివన్నీ మళ్ళీ మనం ఆ పాత రోజుల్లోకి వెళ్తున్నాం. లైక్ పాత రోజుల్లోకి వెళ్ళడం అంటే గవర్నమెంట్ మధ్య తర్వాత ప్రజల మధ్య ఆ బాండింగ్ మెల్లిగా పెరుగుతుంది. ఇక టాపిక్ లోకి వచ్చేస్తే ఈ రెవెన్యూ సదస్సులు ఏంటి అని చూస్తే, గత ప్రభుత్వంలో ఎవరన్నా సరే ఈ ల్యాండ్స్ కబ్జాదారులు ఉంటే వాటి మీద గవర్నమెంట్ ఓపెన్ గా కేసెస్ ఫైల్ చేస్తుంది. ఇది కొంచెం బోల్డ్ డెసిషన్ చెప్పాలి. ఎందుకంటే ఈ ఎలక్షన్స్ టైంలో వీళ్ళు పార్టీలు మారిపోవడాలు అది ఇది చేస్తా ఉంటారు కదా, కాబట్టి కొన్ని ఆబ్లిగేషన్స్ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా గవర్నమెంట్ ఈ స్టెప్ తీసుకుంది అంటే సో ఫెయిర్ గానే చేస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే కొన్ని వేల కేసులు ఉన్నాయి. ఎందుకంటే ఇన్ని వేల కేసులు పబ్లిక్ ఆ ఇంట్రెస్ట్ లేకుండా గవర్నమెంట్ చేయబుద్ధి అవ్వదు, చేయడానికి వీలవదు. సో ఎవరైనా సరే మీ ల్యాండ్స్ ఏమైనా ఇబ్బంది అయ్యి ఉంటే, మీ ఆస్తి ఇబ్బంది అయ్యి ఉంటే మీరు గవర్నమెంట్ ని అప్రోచ్ అవ్వండి. ఇక parent teacher meeting, mega parent teacher meeting, Lokesh garu education ministry తీసుకున్న తర్వాత సంథింగ్ బిగ్ ప్లాన్ చేస్తారు. అంటే ఏదో కొత్తగా చేద్దాం, ఒక మార్క్ క్రియేట్ చేద్దాం అన్నట్టుగానే నాకైతే అనిపిస్తుంది. సో గవర్నమెంట్ తరఫు నుంచి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఒకటి నిర్వహిస్తున్నారు. అదేంటి అంటే లార్జ్ స్కేల్ లో ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఏదైతే ఉంటాయో ఇక్కడ పేరెంట్స్ అటెండ్ అవుతారు, స్టూడెంట్స్ అటెండ్ అవుతారు. తర్వాత కింద స్థాయి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ నుంచి ఎంపీ స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఏరియాలో ఉన్న స్కూల్స్ కి అటెండ్ అవ్వండి అని చెప్పి గవర్నమెంట్ నుంచి పర్ఫెక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి. ఈ రోజు బాపట్ల జిల్లాలో అనుకుంటా chief minister and minister Lokesh వెళ్తున్నారు. తర్వాత కడప జిల్లాలో ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అటెండ్ అయ్యారు. సో ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియా తీసుకుని ఆ స్కూల్స్ అటెండ్ అవుతున్నారు. దీనివల్ల పిల్లల యొక్క ఆ ఎడ్యుకేషన్ క్వాలిటీస్ ఏంటి, లేకపోతే స్కూల్స్ నుంచి గవర్నమెంట్ నుంచి పిల్లలకి ఏమి ప్రొవైడ్ చేస్తున్నారు, ఇకపోతే వాళ్ళ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళ మెంటాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా ఒక లార్జ్ స్కేల్ డిస్కస్ చేసుకోవడం వల్ల ఈదర్ గవర్నమెంట్ కి చాలా మంచి ఇన్పుట్స్ వస్తాయి. నెక్స్ట్ వాళ్ళు చేసే పాలన మీద కానీ ప్రజెంట్ చేసే పాలసీ మీద కానీ ఒక మంచి ఐడియా వస్తది. అండ్ పిల్లలకి పేరెంట్స్ కి కూడా ఒక మంచి హోప్ వస్తది. ఇది పర్ఫెక్ట్ గా జరగాలంటే ఇందులో అందరూ మంచిగా పాల్గొనాలి. అండ్ రీసెంట్ గా ఇండియా వైడ్ గా యాభై ఐదు కేంద్రీయ విద్యాలయాలని కేంద్ర ప్రభుత్వం అలొకేట్ చేసింది. అందులో ఎనిమిది అంటే దాదాపు ఒక నైన్ టెన్ పర్సెంట్ కేంద్ర విద్యాలయాలు ఆంధ్రప్రదేశ్ కి అలొకేట్ చేసింది. కేంద్ర విద్యాలయాలు అంటే ఏంటంటే ఇది నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి అమలు పరుస్తున్న కాన్సెప్ట్. అంటే రూరల్ ఏరియాస్ మరియు బ్యాక్వర్డ్ ఏరియాస్ కూడా ఒక హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి అనేది ఈ కేంద్ర విద్యాలయాలు అనేది కాన్సెప్ట్. ఇది ఏం చేస్తారు అంటే సిబిఎస్ఈ సిలబస్ తో రన్ అవుతది. ఇందులో మెయిన్ ఆ ప్రయారిటీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి, డిఫెన్స్ ఎంప్లాయీస్ కి, ఈ రేంజ్ పర్సన్స్ కి ఇస్తారు. నార్మల్ పీపుల్ కూడా జాయిన్ అవ్వచ్చు, బట్ మెయిన్ ప్రయారిటీ వాళ్ళకు ఉంటది. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మనం ఐఐటీస్, ఎన్ఐటీస్, లేకపోతే హయ్యర్ స్టడీస్, వేరే దేశాల్లో ఉన్న స్టడీస్ ఆల్మోస్ట్ ఆ లెవెల్ క్వాలిటీకి ఈ కేంద్ర విద్యాలయాలు టచ్ అవుతాయి. సో ఈ కేంద్ర విద్యాలయాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తున్నారని చూస్తే విశాఖపట్నం జిల్లాలో అనకాపల్లిలో, చిత్తూరు జిల్లాలో వాసపల్లిలో, శ్రీ సత్యసాయి జిల్లాలో పాలసముద్రంలో, తర్వాత గుంటూరు డిస్ట్రిక్ట్ లో తాడేపల్లిలో, పల్నాడు డిస్ట్రిక్ట్ లో రొంపిచర్లలో, తర్వాత కృష్ణా డిస్ట్రిక్ట్ లో నందిగామలో, ఏలూరు డిస్ట్రిక్ట్ లో నూజివీడులో, తర్వాత నంద్యాల డిస్ట్రిక్ట్ లో దోన్లో. సో వీళ్ళు పొత్తు పేరు చెప్పుకుని నీట్ గానే మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ చేస్తున్నారు. అండ్ అమరావతిలో కూడా మంచి ఇన్స్టిట్యూషన్స్ వచ్చాయి. మనం అమరావతి గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. అండ్ ఇంకొక మెయిన్ టాపిక్ గురించి వచ్చేస్తే ఇది ధాన్యం కొనుగోలు. ధాన్యం కొనుగోలు అనేది ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. రీసెంట్ గా ఎక్స్ చీఫ్ మినిస్టర్ జగన్ ఒక ట్వీట్ వేశారు. అదేంటంటే ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయట్లేదు, రైతుల్ని పట్టించుకోవట్లేదు, అది ఇది అని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ లైన్స్ ఎంతో రాశారు. చదివే ఓపిక లేదు కానీ కష్టపడి చదివా. గవర్నమెంట్ ని కంప్లీట్ గా నిందించడం తప్ప ఒక డేటా పాయింట్ కానీ లేకపోతే పర్ఫెక్ట్ అనలిటిక్స్ కానీ ఏ సోర్సెస్ కూడా ఆయన మెన్షన్ చేయలేదు. జస్ట్ రాసుకుంటూ వెళ్ళిపోయారు. అంటే ప్రీమియం అకౌంట్ ఉంది, ఎన్ని వర్డ్స్ అయినా ఎన్ని లైన్స్ అయినా పోస్ట్ చేయొచ్చు అని చెప్పి. సో నేను రీసెంట్ గా ట్రావెల్ చేయడంతో నాకు తెలిసిన ఇష్యూ ఏంటంటే ధాన్యం మంచిగా పండింది, మంచిగా కోత కోసి రెడీగా పెట్టారు, అమ్మడానికి సిద్ధంగా ఉంది. మీకు ఒక డేటా ప్రజెంట్ చేస్తున్నా చూడండి. టూ థౌసండ్ ట్వంటీ త్రీ కి ట్వంటీ ఫోర్ కి ఖరీఫ్ కి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసే government two thousand twenty four and twenty five కి అరౌండ్ పది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసింది. అండ్ లోక్సభలో అడిగిన క్వశ్చన్ కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆన్సర్ కూడా డిస్ప్లే చేస్తున్నా. సో మీరు ఈ డేటా చూడండి, టూ థౌసండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు నేను ప్రజెంట్ చేస్తున్నాను. టూ థౌసండ్ నైన్టీన్ లో ఎనభై రెండు మెట్రిక్ టన్నుల దగ్గర స్టార్ట్ అయిన ఆ ధాన్యం కొనుగోలు తర్వాత ఎనభై నాలుగు, అరవై నాలుగు, నలభై ఒకటి అండ్ ఇప్పుడు ముప్పై. అంటే న్యూ గవర్నమెంట్ ఓల్డ్ గవర్నమెంట్ యాడ్ చేశారా లేదా అని నాకు తెలియదు కానీ సో ఎనభై రెండు లక్షల మెట్రిక్ టన్నుల దగ్గర స్టార్ట్ అయింది, ముప్పై పడిపోయిందంటే ధాన్యం కొనుగోలు జగన్ గారి గవర్నమెంట్ లో ఎంత డ్రాస్టిక్ గా పడిపోయింది అంటే ఈవెన్ విత్ కరోనా అని చెప్పొచ్చు. కరోనా అని చెప్తే తినడం మానేసామా, ధాన్యం పండించడం మానేసామా? సో ఇది ఒకటి అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ మేమే ఎక్కువ కొన్నామని ప్రమోట్ చేస్తారు కానీ నాకు ఆ కాన్సెప్టే అర్థం కాలే. ఎనభై రెండు మెట్రిక్ టన్నుల దగ్గర స్టార్ట్ అయింది, పెరగాలే కానీ జనం తగ్గిపోయారా లేకపోతే జనం తినడం మానేశారా? ముప్పై మెట్రిక్ టన్నులు ఏంటి ఎగ్జాక్ట్ గా ఇవి ఎలా పలకాలో నాకు తెలియదు కానీ ఇవి ఎగ్జాక్ట్ ఫిగర్స్ నేను సెంట్రల్ గవర్నమెంట్ వెబ్సైట్ లో ఉంటా, మీరు కూడా డిస్కస్ చేయొచ్చు, అది I mean check చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఎడ్యుకేషన్ పడిపోయింది, లా అండ్ ఆర్డర్ పడిపోయింది, క్రైమ్ రేట్ పెరిగిపోయింది, ధాన్యం కొనుగోలు తగ్గిపోయింది. అయినా సరే ఒక డేటా పాయింట్ లేకుండా, ఒక పర్ఫెక్ట్ అనాలిటిక్స్ లేకుండా ట్వీట్లు ఎలా పోస్ట్ చేస్తాననేది నాకేం అర్థం కావట్లా. అండ్ ఈ రోజు నిన్న నాకు ఐడియా లేదు కానీ ఈ ఈనాడులో మళ్ళీ నైన్టీన్త్ టైం జగన్ గారు బెంగళూరు వెళ్ళిపోయారని చెప్పి రాశారు. ఈయన ఎన్నిసార్లు వెళ్తున్నారో ఎన్నిసార్లు వస్తున్నారో వాళ్ళు నోట్ చేసుకుంటున్నట్టున్నారు. ఇన్ని సార్లు ఓన్ స్టేట్ లోనే లేకుండా ఎక్కడో కూర్చుని ట్వీట్స్ వేస్తే అది ఎలా పాసిబుల్ అవుతుంది? అండ్ ఫైనల్ పాయింట్ చెప్పి వీడియో ముగిస్తా. విశాఖపట్నంలో ఎలక్షన్స్ టైంలో సిబిఐ వాళ్ళు ఒక కంటైనర్ పట్టుకున్నారు, అంటే అందులో కుకైన్ ఉంది అని చెప్పి అన్నారు. బట్ రీసెంట్ గా విచారణ పూర్తయింది, అందులో ట్రై ఈస్ట్ మాత్రమే ఉంది అంటున్నారు. ఒకటి విచారణ జెన్యూన్ గా జరిగితే that's okay, లేదు ఏమైనా ఉన్నాయి అనుకుంటే నేను దాని జోలికి వెళ్ళాలనుకోవట్లేదు. కానీ ఒకటే ఇష్యూ, డ్రగ్స్ దొరకకపోతే నిజంగా మంచిదే. వైసీపీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అట్లీస్ట్ ఇదైనా ప్రమోట్ చేసుకోండి అయ్యా. మీరు ప్రతిసారి డిఫరెంట్ చేయడమే కాకుండా అట్లీస్ట్ ఇలాంటివి ప్రమోట్ చేసుకోండి. అప్పటి ప్రతిపక్ష పార్టీ మీ మీద నిందలేసిందని చెప్పి వాళ్ళు అంటా ఉంటే వైసీపీ అడ్మిన్ కూడా నిద్రలేసి సో వాళ్ళు ఆరోపణ చేశారు, బట్ వాస్తవం ఇలా ఉంది అన్నారు. యాక్చువల్ గా ఇలాంటి ఇష్యూలో దొరకనప్పుడు లేదా ఇష్యూలో అలాంటివి దొరకనప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యి ఇష్యూ క్లోజ్ చేసుకోవాలి. కానీ దొరకలేదు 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 అంటారేంటి అంటే ఒకవేళ అందులో ఏమైనా దొరికితే మీరు హ్యాపీ ఫీల్ అవుతారా? అండ్ రెండోది సేమ్ అప్పటి ప్రతిపక్ష పార్టీ అప్పటి అధికార పార్టీకి అటాక్ కౌంటర్ అటాక్ చేసుకున్నారు. ఒక పక్క వైసీపీ వాళ్ళు ఫొటోస్ చూపిస్తూ టీడీపీ వాళ్ళు ఈ కంటైనర్ వైసీపీ వాళ్ళకి సంబంధించింది అన్నారు. ఒక పక్క వైసీపీ వాళ్ళేమో ఈ కంటైనర్ టీడీపీ వాళ్ళకి సంబంధించింది, ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళకి పురంధేశ్వరి గారితో ఫొటోస్ ఉన్నాయి అది ఇది లింకులు తెచ్చారు. ఇష్యూ ఏంటంటే ఒక తప్పు చేసేవాడు బోత్ అన్ని పార్టీస్ తో కూడా మంచి సంబంధాలే మెయింటైన్ చేస్తాడు, ఎప్పుడైనా ఇరుక్కుంటే బయటికి రావచ్చు అని చెప్పి. సో నేను అందులో ఎవరిని తప్పు పట్టట్లేదు. అండ్ ఇంకో విషయం, ప్రతిపక్ష పార్టీ ఏదైనా సరే ఎప్పుడైనా సరే రాజకీయం చేయాలని చూస్తది. ఖచ్చితంగా ఏ ఇష్యూ వచ్చినా రాజకీయానికి వాడుకుంటది. సో నేను ప్రతిపక్షం నుండి పార్టీ నేను మాట్లాడను, బట్ మీరు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఈవెన్ దో ఎలక్షన్స్ ఉంటే ఇలాంటి ఇష్యూస్ లో మీకు కొంచెం పవర్ ఉంటది. మీరు అది తప్పు అని తేల్చకుండా సింపుల్ గా అవతల వాళ్ళ మీద నిందేస్తున్నారు. ఒకవేళ అందులో డ్రగ్స్ ఉంటే వైసీపీ వాళ్ళేమో అప్పుడు చేసిన ఆరోపణలకి TDP వాళ్ళు తప్పు అంటారు, TDP వాళ్ళేమో అప్పుడు చేసిన ఆరోపణలకి వైసీపీ వాళ్ళు తప్పు అంటారు. బట్ ఇష్యూ ఏంటంటే యాజ్ ఏ అప్పటి ప్రతిపక్ష పార్టీగా TDPకి సంబంధం లేదు, ఏదైనా ఆరోపణ చేస్తది. బట్ వీళ్ళు గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కాదు తప్పని నిరూపించాలి కదా. నిరూపించకుండా ఇది TDP వాళ్ళకి సంబంధించింది అంటే ఏంటి? జస్ట్ మీరు వాళ్ళని ఇరికించి రాజకీయానికి వాడుకుందాం అనుకుంటున్నారు ఎలక్షన్స్ కి. సో ఏంటో వైసీపీ కాన్సెప్ట్స్ ఏంటో నాకేం అర్థం కావు కానీ, సో అదొకటి మంచి విషయం షేర్ చేసుకోవాలనిపించింది. అఫీషియల్ గా అయితే అది ట్రై ఈస్ట్ అని చెప్పి నిర్ధారించారు.